హాయ్, నమస్తే అందరికీ, నేను ఆశ. ఈరోజు వీడియోలో అయితే మనం యాక్చువల్గా ఈ మధ్య కాలంలో లెహెంగాస్ అవన్నీ బయట ఎక్కువ స్టిచ్ చేపిస్తున్నాం కాబట్టి ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ మనం దానికి can can use చేసినప్పుడు ఒక విధంగా, యూస్ చేయనప్పుడు ఒక విధంగా ఉంటాయి. అలానే అమ్మాయిలు ఉంటే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనం లెహెంగాస్ అవన్నీ స్టిచ్ చేపిస్తూ ఉంటాం. అలాంటప్పుడు ప్రతి దానికి కూడా మళ్ళీ can can వేసి అది కొనటం ఒక ఛార్జ్ అయితే దానికి లైనింగ్, దానికి సపరేట్ can can కొనాలి, అలాగే సపరేట్ స్టిచ్చింగ్ కాస్ట్ కూడా సపరేట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కదానికి విడివిడిగా స్టిచ్ చేయించకుండా మనం ఒకటే ఒక ప్లాన్ ప్రకారం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, అన్ని డ్రెస్సెస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అదేముంది, మనం చాలా వీడియోస్ ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ థింగ్ అయితే చెప్తాను. చాలా ఈజీగా ఎలాంటి ఫ్రిల్స్ పెట్టకుండా, ఎలాంటి మనం పట్టు లంగాలు కుట్టేటప్పుడు అలా పెడతా ఉంటాం కదా, అలా ఏది పెట్టకుండా, ఎలాంటి కట్టింగ్ లేకుండా, అంబ్రిల్లా కటింగ్ ఎలాంటి కటింగ్ లేకుండా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ చిన్న మెథడ్ ఒక్కటి మీకు తెలిసిందంటే ఇదే మెథడ్లో నేను మా పాపకైతే చాలా లెహంగాస్ అయితే స్టిచ్ చేశాను శారీస్తో. కావాలంటే మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. చిన్న మెథడ్, ఎలాంటి కట్టింగ్ లేకుండా, మన అంబ్రిల్లా కటింగ్ కాదు, ఫ్రిల్స్ కాదు, ఫిల్ట్లు అలా పెట్టడం కూడా కాదు, ఏది కాదు, జస్ట్ ఈ చిన్న మెథడ్తోనే ఇప్పుడు నేను మీకు ఈ మెథడే చూపించబోతున్నాను. ఈ మెథడ్తో స్టిచ్ చేసిన లెహంగా. ఈ మెథడ్ తెలిస్తే బేసిక్గా ఇంకా కింద మనం ఏదన్నా డిజైన్గా యూజ్ చేసుకోవాలి అనుకుంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే నేను ఇప్పుడు దీనికి కింద అయితే ఇలా ఎక్కువగా వచ్చేలాగైతే స్టిచ్ చేశాను కదా, సో మీరు ఇలా కావాలనుకుంటే అంటే ఇంకా పోను పోను మనం బిగినర్ స్టేజ్ నుంచి కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి అప్పుడు ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఈ లెహంగాను కూడా యాక్చువల్గా నేను ఈ వీడియో అయితే ఎక్కడా చూడలేదు కూడా, నా ఓన్ ఐడియా ప్రకారం అయితే ఇది చేసేసుకున్నాను. చాలా సింపుల్గా అనిపించింది నాకు. ఇలా నేను ఇద్దరు ముగ్గురికి నేర్పించాను కూడా. సో అలానే ఇది కూడా ఇంకో లెహంగా, ఇది కూడా సింపుల్గా అలానే స్టిచ్ చేశాను. అంటే సింపుల్గా ఒక్కటే అలా పెట్టి స్టిచ్ చేస్తే, యాక్చువల్లీ ఇంకో లెహంగా స్టిచ్ చేశాను, అది నేను కింద ఇలా పెట్టకుండా నార్మల్గా ఇది ఒక్కటి వచ్చేలాగా, అంటే నేను అది ఫ్యాబ్రిక్ కొన్నాను కాబట్టి కొన్న ఫ్యాబ్రిక్ తక్కువ ఉంటుంది, శారీస్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉన్నదాన్ని ఎక్కువ ఫ్రిల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, తక్కువ ఉన్నదాన్ని తక్కువ ఫ్రిల్స్లో యూస్ చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. ఇప్పుడైతే యాక్చువల్గా నేను can can ఎందుకు సపరేట్గా స్టిచ్ చేయాలి అన్న విషయం కూడా చెప్తాను. చిన్నపిల్లల్లో ఏంటి అంటే ఎక్కువగా వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్నా, అంటే ఫంక్షన్స్లో హాఫ్ అన్ అవర్ 1 అవర్ కన్నా ఎక్కువ వేసుకోవడానికి మనం ఇంత ఖర్చు పెట్టి స్టిచ్ చేస్తాము, బయట చేపిస్తూ ఉంటాము. ఫంక్షన్స్లో వాళ్ళు ఎక్కువగా దాన్ని యూస్ చేయడానికి ఇష్టపడరు, ఒక గంట హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకుంటారు. ఆ తర్వాత దాని వెయిట్ వల్ల ఇంకా చిరాకు చేసేస్తూ ఉంటారు, విప్పేయాలి, వేరే డ్రెస్ కాటన్ ఏదైనా వేసుకోవాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫొటోస్కి అలా బాగుండాలి అనుకున్నప్పుడు can can వేసేసుకుని దాని మీద ఇలాంటి లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అలా వేసేసుకుంటే దాని లుక్ ఫ్లేర్ ఎక్కువ వస్తుంది, లుక్ బాగుంటుంది. కాబట్టి అలా స్టిచ్ అలా వేసుకోవచ్చు. అలానే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత ఆ can can వరకు సపరేట్గా తీసేసామనుకోండి, వెయిట్ తగ్గిపోతుంది. వాళ్ళు ఎక్కువసేపు క్యారీ చేయాలి అన్న చక్కగా క్యారీ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్లో ఒక్కొక్క ఫంక్షన్కి ఫ్లేర్గా ఎక్కువ వేసుకున్న అవి బాగుంటాయి, ఒక్కొక్క ఫంక్షన్కి సింపుల్గా ఉంటే బాగుంటాయి. అలాంటప్పుడు ఒకే డ్రెస్ను మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవడానికి ఇలా సపరేట్గా స్టిచ్ చేసుకున్నప్పుడు అది మనకి యూజ్ అవుతుంది. అలానే మన బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటుంది. సో ఈరోజు వీడియోలో అయితే నేను యాక్చువల్గా ఈ లైనింగ్ యూజ్ చేసి అయితే దీనికి can can వేసేసి ఎలా మనం సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం ప్రొఫెషనల్స్ అయ్యే అవసరం లేదు, మీరు బిగినర్ అయినా జస్ట్ ఇందులో మనకి ఉండేదైతే ఒకే ఒకటి కట్ చేయడం ఉంటుంది. అది కూడా ఏ మెజర్మెంట్స్ ప్రకారం కూడా ఉండదు. సింపుల్గా చాలా వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, సింపుల్గా అయితే చూపిస్తా. నేర్చుకునేటప్పుడు నిదానంగా చక్కగా నేర్చుకోవాలి, స్టిచ్ చేసేటప్పుడు ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవాలి, నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సో నేర్చుకునేటప్పుడు మాత్రం ఓపికగా నేర్చుకుంటాం కాబట్టి, అంటే నన్ను చూసి ఇంకెవరైనా నేర్చుకునే వాళ్ళంటే నేర్చుకుంటారు కాబట్టి నేనైతే ఈజీగా నేర్పిస్తాను. కానీ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఈ ఫ్యాబ్రిక్ అంటే ఇది నేను 11 years మా పాప కోసం స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇదైతే పెద్ద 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 can can. యాక్చువల్గా ఇది నేను డ్రెస్సెస్ కోసం అయితే తీసుకోలేదు. ఈ can can use చేసి నేను లెహంగాస్కి వాటికి బార్డర్ వేస్తూ ఉంటాను. అంటే వైర్ పెట్టి పైపింగ్ అది జిగ్జాగ్ వేస్తూ ఉంటారు కదా, అలా చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో దీన్ని నేను చిన్న పట్టీలాగా కట్ చేసి ఆల్రెడీ ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ లెహంగా కూడా ఉంది, ఇప్పుడు దొరకలేదు చూపిద్దామంటే. సో అలా పట్టీలా కట్ చేసి అలా కూడా యూజ్ చేసి దానికోసమని తెప్పించుకున్నాను. మనకి ఆన్లైన్లో ఎంత ఉంటుంది, ఇది 4-5 మీటర్స్ కూడా 150-200కి మధ్యలోనే ఉంటుంది. సో నేను అప్పుడైతే తెప్పించాను, చాలాసార్లు కూడా యూజ్ చేశాను కూడా దీన్ని. సో ఈ పెద్ద can can use చేసి అలానే ఇది లైనింగ్, ఈ కలర్ అంటే మా పాపకి నేను ఇప్పుడు ఫంక్షన్ కోసం తీసుకున్న లెహంగాస్ అన్ని అంటే స్టిచ్ చేయించినవి అన్ని కూడా thick colours. So light colour prefer చేయాల్సిన అవసరం లేదు. సో నా దగ్గర ఈ లైనింగ్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఇది 2 మీటర్స్ తీసుకున్నాను నేను. 2 మీటర్స్ తీసుకున్నప్పుడు దీని పొడవు కొంచెం అంటే మన పిల్లల పొడవు ఎగ్జాక్ట్గా ఉన్నా లేకపోయినా మనం ఇంకా can can use చేస్తాం కాబట్టి ఈ పొడవుని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా మాటలు కాదు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందుగా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలానే నా ముందు వీడియోకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే అందరూ మంచి మంచి రెస్పాండ్ ఇస్తున్నారు, కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో అవన్నీ చూసినప్పుడు, కానీ ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళు మీరు ఎక్కడి నుంచి కామెంట్ పెడుతున్నారు అంటే మీ ఊరి పేరు కానీ ఏదో ఒకటైతే అందులో మెన్షన్ చేయండి. అంటే నా వీడియోస్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు నేనైతే కోల్కతా నుంచి చేస్తున్నాను. సో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు చూస్తున్నారు అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. సో కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంక ఇప్పుడైతే మనం ఈ లైనింగ్ నుంచి అయితే ఏది కట్ చేయకూడదు. మనం ఇక్కడ can can ఉంది కదా, ఇది మీరు ఏ సైజు వాళ్ళకి, పెద్ద వాళ్ళకి కట్ చేస్తే వాళ్ళ సైజు ప్రకారం, చిన్నపిల్లలకి కట్ చేస్తే వాళ్ళ సైజు ప్రకారం మోకాళ్ళ దగ్గర నుంచి ఎంత పొడవు ఉందో అంత పొడవు పట్టీనైతే నేను ఇలా కట్ చేసేసుకున్నాను. యాక్చువల్గా మనం లైనింగ్ 2 మీటర్స్ తీసుకుంటే can can పొడవు వచ్చేసి దానికి డబల్ ఉండాలి. డబల్ ఉంటే మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఎక్కువ, ఫ్రిల్స్ పెట్టేటప్పుడు డబల్ ఉండాలి కాబట్టి ఇంకా లైనింగ్ని మనం ఏ విధంగా కూడా కట్ చేయొద్దు. ఇంకా యాక్చువల్గా ఇంకా చిన్నపిల్లలకు కాబట్టి లోపల లైనింగ్ గుచ్చుకోకుండా కొంచెం లోపలికే లైనింగ్ ఉండేలాగా, అంటే పొడవు ఎక్కువగానే ఉంటుంది, ఆ ప్రకారం మనం చూసుకోవాలి. పెద్ద పిల్లలు అనుకోండి కొంచెం కిందకు పెట్టుకోండి, ఇంకా చిన్నపిల్లలు అంటే ఇంకొంచెం పైకి కూడా మనం పెట్టేసుకోవచ్చు. కొంచెం లైనింగ్ లోపలికి ఉండేలాగా పెట్టేసి అలా పైన can can పెట్టేసి అలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ అలా స్టిచ్ చేసుకోవటమే. మన లైనింగ్ని కూడా కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దారాలు ఊడిపోవు కాబట్టి దాన్ని అలా వదిలేయచ్చు. Can can కూడా మనకి వైర్లు ఏమి ఊడిపోవు. సో can can కూడా పైన కింద ఏం స్టిచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ మనం ఫస్ట్ స్టిచ్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు డబల్ లేయర్లో లైనింగ్ ఉంది, మనకి 4 లేయర్స్లో can can ఉంది. అంటే నాకు లైనింగ్ కన్నా కూడా can can ఎక్కువగానే ఉంది. సో నేను ఫ్రిల్స్ అన్నీ వేశాక ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు, మనకి ఎక్కువ పెట్టుకుంటా ఉంటా. ఇక్కడ మనం ఏం మెజర్మెంట్స్ తీసుకోవట్లేదు కాబట్టి. అయితే నేను స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. అలా మనం స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఆ లైన్ మీద ఎగ్జాక్ట్గా స్టిచ్ పడుతూ ఉంటుంది. సో మనం ఇలా పెట్టుకున్న తర్వాత అటు ఇటు వెళ్ళకుండా కొంచెం పైకి కిందకి అలా రాకుండా ఉండాలంటే స్ట్రైట్గా మీరు కూడా అలా లైన్స్ డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. మనం ఫస్ట్ టైం స్టిచ్ చేసిన ప్రొఫెషనల్స్ అయినా లేదా బిగినర్స్ అయినా ఎవరైనా ఇలా కొన్ని కొన్ని ఇలా లైన్స్ డ్రా చేసుకొని స్టిచ్ చేసినప్పుడు అటు ఇటు పోకుండా ఎగ్జాక్ట్గా వస్తుంది. దీనిలో మనకి ఇదేది కనిపించేది కాదు కాబట్టి ఇప్పుడు లెహంగా కానీ పట్టు లంగాలు కానీ అలా స్టిచ్ చేసినప్పుడు ఫ్రిల్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి నీట్గా, అంటే కొంచెం దూరం రాకూడదు, దగ్గరగా ఉండాలి. అలా మెజర్మెంట్స్ ప్రకారం మెజర్ చేసుకొని, ఆల్రెడీ నేను బ్లూ లంగా ఒకటి పెట్టాను కదా, అలా మెజర్మెంట్స్ ప్రకారం పెట్టుకుంటూ వెళ్ళాలి. కానీ can can ఇది లోపల ఉండేది కాబట్టి మనం ఉజ్జాయింపుగా చూసుకుంటూ అలా ఒక ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ ఇలా నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళటమే. మీరు ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ఇదే విధంగా కూడా స్టిచ్ చేయొచ్చు. చాలా వరకు వీడియోస్లో మనకి అంబ్రిల్లా కటింగ్లోను అలా అలా స్టిచ్ చేసి అయితే చూపించారు. సింపుల్గా ఇలా ఈజీ వేలో స్టిచ్ చేసుకోవచ్చు. అంటే డిపెండ్స్ ఆన్ మనకి ఫ్రిల్స్ ఎక్కువగా కావాలి, బాగా ఇంకా బుట్టలాగా కావాలి అనుకుంటే మీరు ఇలా చాలా దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ పెట్టేసుకోండి, ఆటోమేటిక్గా అది ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇంకా కావాలి మాకు హెవీగా లెహంగా కంటే డబల్ లైన్ డబల్ can can use చేయండి. ఒకసారి ఇలా స్టిచ్ చేసి దాని మీద ఇంకా మళ్ళీ ఒకసారి డబల్ వేసేసుకుంటే ఇంకా ఫ్లేర్గా వచ్చేస్తుంది. సో నార్మల్గా అయితే చిన్నపిల్లలకైనా మనకైనా ఇదైతే సరిపోతుంది, మన సైజు వాళ్ళకైనా కూడా. నేను మరీ దగ్గర దగ్గరగా వేయకుండా కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ వేసాను. మీకు మరీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే, అలానే క్యాన్ క్యాన్లో సన్న can can కూడా బాగానే ఉంటుంది. అది అంటే మనకి సన్న can can cost ఎక్కువ పడుతుంది, లావుది వచ్చేసి కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. అలాగూ కనిపించదు కాబట్టి మనం దీన్నైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. లైనింగ్ అయితే ఇప్పటి వరకు కూడా నేను ఏది కొంచెం కూడా కట్ చేయలేదు. Can can కూడా కొంచెం ఎక్కువ ఉన్నా ఉంచేయండి. మన లాస్ట్ వరకు వచ్చాక మనకి ఇంకా ఎక్స్ట్రా మిగిలింది అనుకుంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి మెజర్మెంట్స్ ఏమీ ఉండవు కాబట్టి ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవడానికి బిగిన్నర్ అయినా ఏ టెన్షన్ లేకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా అయితే స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా నాకు చెప్పాను కదా ముందే can can అయితే మిగులుతుంది అని, ఆ మిగిలిన can can అయితే నేను కట్ చేసేసాను. ఆ తర్వాత రివర్స్లో పెట్టేసి, అంటే ఇప్పుడు చూడండి can can లోపలికి వెళ్ళిపోయింది మనం రివర్స్లో పెట్టినప్పుడు. సో ఇలా ఇప్పుడు ఇంకా లైనింగ్ని ఇప్పుడు మనం అటాచ్ చేసుకోవాలి. సో ముందుగానే మనం ఎలాస్టిక్ యాడ్ చేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అటాచ్ చేయకూడదు. అంటే చేసేవాళ్ళు చేస్తారు, కానీ అలా చేయటం వల్ల కంఫర్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. పిల్లలకి ఆ లైనింగ్ ఆ ఎలాస్టిక్ది లావుగా ఉండి గుచ్చుకోవడం అలా ఫీల్ అవుతూ ఉంటారు. మన చేతిలో పని కాబట్టి ఈజీగా మనం ఎలా చేయాలనుకుంటే అలా చేసుకుని ముందుగా ఈ రెండు ఓపెన్ సైడ్ ఉన్న ఎడ్జెస్ని మాత్రం ఇలా కలిపేసుకుంటూ కింద can can కూడా దాంట్లో కలిపేసి అయితే ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడైతే రెండింటిని అటాచ్ చేసిన తర్వాత నీట్గా చూసుకుంటూ, అంటే వెనక్కి కిందకు వచ్చేసరికి ఇంకా can can అదంతా దాని లోపల పడుతుందా అనేది చూసుకొని మొత్తం అక్కడైతే 4 వచ్చేస్తాయి కదా, ఇంకా can can 2 లేయర్స్లో ఉంటుంది, లైనింగ్ 2 లేయర్స్లో ఉంటుంది. అలాగే can can కొంచెం గట్టిగా ఉంటుంది, నీడిల్తో స్టిచ్ చేయడం కొంచెం కష్టం, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదు. నార్మల్గా మనం క్లాత్ మీద ఎలా స్టిచ్చెస్ పడతాయో దీంతో అలానే దానికి కూడా పడతానే ఉంటుంది.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇది స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏంటి ఇలా చూపిస్తే కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నారా? యాక్చువల్లీ నేను ఇలా ఇది రివర్స్ సైడ్ ఇలా లోపలికైతే స్టిచ్ చేశాను. ఎప్పుడైనా ఇక్కడ ఇలా మనం ఎలాస్టిక్ అటాచ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పిల్లలకి ఇది అటాచ్ చేశాక మాత్రమే ఇటువైపు మనం ఆ తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మనం ఎలాస్టిక్ అటాచ్ చేసుకున్నామంటే చాలా మంది పిల్లలు ఏంటి మనం అలా ముందు ఇలా స్టిచ్ చేయకుండా అటాచ్ చేసుకున్నప్పుడు ఈ పక్కన ఇంకా ఇది ఎలాస్టిక్ అదంతా వాళ్ళకి సైడ్ ఇటు పక్క ఒత్తుకుంటా ఉంటుంది, ఇన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ముందు ఇలా సైడ్ ఇక్కడ మనం అటాచ్ చేసింది ఒక్క సైడ్ మాత్రమే, 2 మీటర్స్ లైనింగ్ 3 మీటర్స్ can క్యాన్ని మనం ఇలా అటాచ్ చేసాము. ఇది ఇప్పుడు రివర్స్ సైడ్లో ఉంది, ఆల్రెడీ అటాచ్ చేసాం కాబట్టి ఇది ఇప్పుడు నార్మల్గా అయితే ఇది తీసి అయితే చూపిస్తాను. నార్మల్గా ఉన్నప్పుడు ఇంక ఇది ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఈజీగా చూసారు కదా, 2 అంటే 2 స్టెప్స్ మనం పర్ఫెక్ట్గా ఫాలో అయితే దీన్ని మనం ఇప్పుడు ఎలాస్టిక్ ఇలా యాడ్ చేసుకుంటాము. దీనికి కూడా మన మెజర్మెంట్తో సంబంధం లేదు. ఇది can can అయితే చుట్టూ ఇలా వచ్చేస్తుంది. కొంచెం లైనింగ్ అయితే మనం లోపలికి పెట్టాలి కాళ్ళకి వాళ్ళకి. యాక్చువల్లీ can can ఇప్పుడు ఎక్కడి నుంచి అంటే చిన్నపిల్లలు కాబట్టి నేను ఇక్కడ మా పాప మోకాలు సైజ్ నుంచి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టెప్ అయితే మీకు అర్థమయ్యేలా చెప్తాను నేను, దగ్గరకు వచ్చేస్తున్నా. చూసారు కదా, ఆల్రెడీ దీని ఎడ్జ్ అయితే మనకి ఇంకా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం ఉండదు, అంటే దారాలు అవి ఊడిపోవటం అలా ఏమీ ఉండదు కాబట్టి. ఇప్పుడు ఇంకా ఈ ఇక్కడ స్టిచ్ అయితే వేసేసాం మనం. ఇలా జస్ట్ ఒక ఫోల్డ్ చేసేసి ఏ సైజ్ ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నామో అంత పట్టీని మనం జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసుకోవడమే. ఒక ఎడ్జ్లో కొంచెం ఇంత ఓపెనింగ్ ఇలా ఓపెన్ ఉంచేస్తే దీనిలోంచి మనం ఎలాస్టిక్ని అటాచ్ చేసుకోవచ్చు రివర్స్ సైడ్లో. అలా పెట్టేసుకొని ఇక్కడ మనం మెజర్మెంట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మీ పిల్లల నడుము సైజ్ ఎంత ఉన్నది అనేది. ఆ నడుము సైజ్ కన్నా మనం 1 ఇంచ్ అనేది తక్కువ తీసుకోవాలి. ఎలాస్టిక్ కొంచెం టైట్గా ఉంటుంది, ఇది కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి జారిపోకుండా ఉంటుంది. మీకు ఎలాస్టిక్ యూజ్ చేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే మాత్రం అక్కడ థ్రెడ్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఎలాస్టిక్ యూజ్ చేశాక ఇది చక్కగా అయితే ఇలా గ్యాదర్ అవుతూ వచ్చేస్తుంది అనమాట. ముందు నేను ఆ లెహంగాస్ చూపించాను కదా, దానికి కూడా నేను ఇదే మెథడ్ యూజ్ చేశాను. అలా క్లాత్కి జస్ట్ ఇలా పట్టి స్టిచ్ చేసేసి, ఇదైతే డబల్ లేయర్, ఇది పై లైనింగ్. దీనికి నేను ఇప్పుడు మనం can can ఎలా యాడ్ చేసామో అలా ఇది యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ క్లాత్ పైన ఏది కూడా నేను కట్ చేయలేదు, ఫ్రిల్స్ పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. ఇలా రెండింటిని కలిపి ఫోల్డ్ చేసి ఎలాస్టిక్ని అయితే యూస్ చేశాను. ఇది డబల్ లేయర్. ఇప్పుడు మనం క్యాన్ క్యాన్కి యూస్ చేసింది ఏంటి అంటే ఇది సింగిల్ లేయర్. సో ఇప్పుడు మనం ఇది లెహంగాస్ కింద స్టిచ్ చేసుకున్నాం. ఇదే మనం పెద్ద లాంగ్ ఫ్రాక్కి స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ చిన్న నెట్ని యూస్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు జస్ట్ ఇక్కడ ఓవర్లాక్ చేసుకోవటం కానీ జిగ్జాగ్ చేసుకోవటం కానీ, మన మిషన్స్లో అయితే స్టిచ్ ఉంటుంది ఓవర్లాక్ చేసేది, దాన్ని కొంచెం దగ్గరగా పెట్టేసుకొని ఈ ఎడ్జ్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది నెట్టెడ్ can can కాబట్టి ఇది ఊడిపోదు కాబట్టి నేను ఈ ఎడ్జ్ని అయితే స్టిచ్ చేయలేదు.
అదే లోపల వైపుకి వేస్తే పిల్లలకు గుచ్చుకుంటుంది. ఇది బయట వైపు వేసాను కాబట్టి పిల్లలకు గుచ్చుకోదు. ఆల్మోస్ట్ వాళ్ళు వేసుకునే లెహంగాస్కి ఇంకొక లైనింగ్ దానిపైన అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి వాళ్ళకి కంఫర్ట్గానే ఉంటుంది. ఇక ఈ చిన్న స్టెప్. ఇప్పుడు దీనికి నేను ఈ బెల్ట్ని అటాచ్ చేసి చూపిస్తాను. అలానే నేను దీనిలో ఎలాంటి పొడవు మెజర్మెంట్ ఎందుకు తీసుకోలేదు అంటే పిల్లలు ఎలాగో పెరుగుతూ ఉంటారు, మనం కొంచెం పెద్దదే స్టిచ్ చేసుకోవడం బెటర్ కాబట్టి ఈ లైనింగ్ ఎంత ఉందో ఆ ప్రకారం నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు దీనికి ఎలాస్టిక్ అటాచ్ చేశాక మా పాప మెజర్మెంట్ చూసుకొని ఇది పొడవు పెరిగింది అంటే మనం పెద్ద లెహంగాస్ కానీ పట్టు లెహంగాలు కానీ కుట్టించినప్పుడు ఇక్కడ పిల్టేసేస్తాం కదా, కొంచెం ఫోల్డ్ చేసేసి ఎంత పొడవు ఎక్కువ ఉందో దీనికి కూడా మనం అలా ఫోల్డ్ చేసి కుట్టుకున్నప్పుడు పెరిగే పిల్లలు కాబట్టి మనకి నెక్స్ట్ కూడా చక్కగా యూజ్ అవుతుంది అన్నమాట. సో దీనికి ఎలాస్టిక్ వేసేసి దీని లుక్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇది చూసాక మాత్రం ఇది ఇంత ఈజీయా అని అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడైతే నేను అది రివర్స్ సైడ్లో ఇంకా పెట్టేసి ఇంత మందంలో అంటే నా ఎలాస్టిక్ నా దగ్గర ఉన్నది ఎంత ఉందో ఆ ప్రకారం పట్టి అయితే నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. మొత్తం అయితే ఇంకా రౌండ్గా మనం అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కానీ చివర్లో ముందు చెప్పాను కదా, చివర్లో కొంచెం మనం వదిలేసాము అంటే ఆ ప్రకారం ఇంకా దాని లోపల ఎలాస్టిక్ని అయితే అటాచ్ చేసుకోవచ్చు. అలానే ఇంకా ఒక సబ్స్క్రైబర్ అడిగింది ఏంటి అంటే ఈ మిషన్లో మనం జిగ్జాగ్ నార్మల్ స్టిచ్చింగ్ మాత్రమే చేసుకోగలుగుతాము. అలా ఏం కాదండి, దీని లోపల మనం బటన్స్ వేయగలుగుతాం, కాజాలు వేయగలుగుతాం, అన్ని ఆప్షన్స్ ఇందులో ఉంటాయి, చాలా ఫీచర్స్ ఉంటాయి. కావాలంటే మీకు డెమో వీడియోస్ ఉంటాయి, ఒకసారి అవి ఓపెన్ చేసి అయితే చూడండి. నార్మల్గా జిగ్జాగ్ ఓవర్లాక్ ఇవి మాత్రమే కాదు, దీంతో మనం ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు. అంటే జస్ట్ అక్కడ రెండు వీల్స్ ఉన్నాయి కదా, వాటిని చేంజ్ చేసుకుంటే అది అలా అన్ని ఆప్షన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడైతే నేను ఇక్కడ కొంచెం ఓపెనింగ్ అయితే ఉంచేసాను. ఇంకా దీని లోపలైతే మనం ఈ చిన్న ఎలాస్టిక్ని అయితే, మరీ ఇది చిన్నది కాదు పెద్దది కాదు, మరీ పెద్దది యూస్ చేసినా వాళ్ళకి ఖర్చు పడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి నేను నార్మల్ ఈ సైజ్ని అయితే యూస్ చేస్తున్నాను. దీని లోపల మొత్తం ఇన్సర్ట్ మా పాప సైజ్ కన్నా కూడా ఒక ఇంచ్ అయితే నేను తక్కువే తీసేసుకున్నాను. లోపల మొత్తం పెట్టిన తర్వాత మనం అటాచ్ రెండు ఎడ్జెస్ని అటాచ్ చేయకముందే ఒకసారి మొత్తం చెక్ చేసుకోవాలి. ఎలాస్టిక్ అటు ఇటు ఏమైనా పోయిందా మనం లోపలికి పెట్టేటప్పుడు. మనం ఒక్కసారి అటాచ్ చేసేస్తాం, చేసేసాక చూసుకుంటే అది లోపల అటు ఇటు తిరిగిపోయి ఉంటుంది. మొత్తం ఒకసారి మొత్తం అలా అనేసి ఒకసారి చెక్ చేసుకుని అదంతా ఒకే విధంగా ఉందా లేదా అని, ఆ తర్వాత ఎలాస్టిక్ ఎడ్జ్ని మీరు మిషన్ మీద అయినా స్టిచ్ చేసుకోవచ్చు, చేతితో అయినా చేసుకోవచ్చు. మిషన్ మీద స్టిచ్ చేసేటప్పుడు లాగి మాత్రం స్టిచ్ చేయకండి, నీడిల్స్ అయితే విరిగిపోతూ ఉంటాయి. నార్మల్గా అలా పెట్టే స్టిచ్ చేయండి. ఆ తర్వాత ఇంకా నేను ఆ ఓపెన్ ప్లేస్ ఉందే దాన్ని మాత్రం నేను స్టిచ్ చేయట్లేదు. ఎందుకు అంటే చెప్తాను మీకు, ఎలాస్టిక్ అనేది 1-2 ఇయర్స్ తర్వాత అనేది పాడైపోతూ ఉంటుంది లేదా టైట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అది ఓపెన్గానే ఉంచుకున్నాం అనుకోండి, అది కనిపించదు. సో మనం మళ్ళీ కావాలి అంటే టైట్ అయినప్పుడు ఎలాస్టిక్ చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఎలాస్టిక్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి 2-3 ఇయర్స్ తర్వాత. సో అప్పుడు దాన్ని ఎలాస్టిక్ని తీసేసి మళ్ళీ మనం ఇన్సర్ట్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది, ఎక్కడా కనిపించదు ఈక్వల్గా. ఫైనల్గా ఈ can can అయితే ఇలా ఉంది నేను స్టిచ్ చేసింది. అయితే మీకు ఎక్కడన్నా ఇది మెజర్మెంట్ ప్రకారం స్టిచ్ చేయలేదు, అంబ్రిల్లా కట్ చేయలేదు అని ఎక్కడన్నా అనిపిస్తుందో చూడండి ఎంత నీట్గా ఉందో. దీనికి దానికి ఎలాంటి డిఫరెన్స్ కూడా ఉండదు. ఇలానే మీరు లాంగ్ ఫ్రాక్స్ని, లాంగ్ స్కర్ట్స్ని డిజైన్ చేసుకోవచ్చు. పైన 2 లేయర్స్లో, 3 లేయర్స్లో ఎలా కావాలంటే అలా ఇదే మోడల్ని యూస్ చేసి మీరు స్టిచ్ చేసుకోవచ్చు కూడా. ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ప్రతిదానికి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఒకటి ఇలా స్టిచ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అన్నిటి కింద అయితే చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదైతే మన ఈరోజు వీడియో. హోప్ కొంతమందికైనా ఇది నచ్చుతుంది అని అనుకుంటాను. చూసిన వాళ్ళు మాత్రం బిగినర్స్ అయినా కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు ఎలా స్టిచ్ చేశారు అన్నది మాత్రం నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇది ఫ్లేర్గా అయినా అంటే లూజ్ అయినా మొత్తం కూడా మనకి కంఫర్ట్గానే ఉంటుంది అన్నమాట. సో ఇంకా మన నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching. Bye bye.